హలో, హాయ్, నమస్తే, నేను మీ దేవ్. లోన్ యాప్ల వేధింపులు రోజు రోజుకి కొత్త రూపం తీసుకుంటున్నాయి. మొన్నటికి మొన్న బజాజ్ ఫినాన్స్ కంపెనీ వాళ్ళు ఒక చనిపోయిన అతని వైఫ్ని కాల్ చేసేసి లోన్ కట్టమని వేధించారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు కొత్తగా లోన్ తీసుకున్న వాళ్ళని వదిలేసి రెఫరెన్స్ ఇచ్చిన అమాయకుల మీద మెడకి, అంటే రెఫరెన్స్ వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చారో లేదా వాళ్ళే ఏదో వేరే నంబర్స్ ఇచ్చేసి వీళ్ళు ఏమన్నా లోన్ తీసుకునేటప్పుడు ఇచ్చారో తెలీదు. కాకపోతే రెఫరెన్స్ ఇచ్చిన అమాయకుల మెడకు ఉచ్చు బిగుసుకుంటుంది. ఈరోజు నిరోమనీ అంటే ఎన్ఐఆర్ఓ ఎంఓఎన్ఈవై నిరోమనీ అనే యాప్, దీని అసలు పేరు క్యూఎఫ్ఐ టెక్నాలజీస్. ఇది కర్ణాటక బెంగళూరులో ఉంది. వీళ్ళు చేస్తున్న ఒక దారుణమైన దౌర్జన్యాన్ని ఆధారాలతో మీ ముందుకి పెట్టబోతున్నాం. నిన్న రాత్రి సరిగ్గా తొమ్మిది గంటలకి ఈ కంపెనీకి చెందిన నరేష్ అనే ఏజెంట్ ఒక మహిళకు ఫోన్ చేశాడు. ఆమెకి తెలియకుండానే ఒక లోన్ యాప్స్కి రెఫరెన్స్గా మీ నంబర్ ఉందంటూ, మీ ఫ్రెండ్ ఈఎంఐ కట్టడం లేదు, మీరే కడతారని చెప్పారని వెంటనే కట్టేయండి అంటూ ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు.
ఆవిడని అడిగామండి. అడిగితే మీ మేడం గారు అమౌంట్ ఇస్తారు, ఒకసారి అది కలెక్ట్ చేసుకోండి మీరు.
నేను ఎందుకు కడతాను, నాకు సంబంధం ఏంటి అంటే మీ నంబర్ ఇక్కడ ఉంది, మీరే కట్టాలి, మీరే కట్టాలని వాదనకు దిగింది. యాక్చువల్గా ఆర్బీఐ నిబంధనలు అంటే ఆర్బీఐ గైడ్ లైన్స్కి విరుద్ధంగా అసలు నైట్ టైం ఫోన్ చేయదు, అది కూడా ఆదివారం రోజు ఫోన్ ఇలా నైట్ చే ఇలా ఫోన్ చేయడం ఏంటి అని నిలదీస్తే, మా ఇష్టం, రాత్రి ఒంటి గంటగానే చేస్తాం, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, ఏం పీక్కుంటావు పీక్కో అని బెదిరించాడు.
నీ టైం ఎంత అయింది ఇప్పుడు? ఎన్ని గంటలకు చేస్తున్నాను ఫోన్? నేను కేసు పెడతాను నీ మీద ఇప్పుడు చెప్తున్నా.
నైట్ ఒంటి గంటకు కూడా ఒంటి గంటకు కూడా చేస్తా.
చట్టం గురించి మాట్లాడితే బై మిస్టేక్ వచ్చిందిలే ఇప్పుడు ఏం చేస్తారు అని ఎగతాళిగా సమాధానం ఇచ్చాడు.
అసలు నేను చేసింది రాంగ్ కాల్ అండి.
మీకు రాజీకి మీరు చేసిన ఫోన్ అసలు ఆ, ఆ, తెలియనప్పుడు తెలియనప్పుడు ఫోన్ పెట్టేసేయండి.
అసలు రాజీవ్ ఎవరో, నేను చేసింది రాంగ్ కాల్. ఇప్పుడు ఏమంటారు? నేను చేసింది రాంగ్ కాల్ ఏమంటారు ఇప్పుడు?
రేపు మార్నింగ్ వినండి. ఆ, రేపు రాంగ్.
రాజీవ్ ఎవరు, మీరెవరు మాట్లాడటానికి?
ఏజెంటే ఇలా మాట్లాడారు అనుకుంటే ఏపీ హెడ్ అంట మేనేజర్ మహేష్ రెడ్డి. సమాధానం వింటే అటు నవ్వు వస్తుంది, షాక్ అవుతారు, అన్నీ అవుతారు. ఇది తప్పు కదండి అని అడిగితే మేము జస్ట్ ఫోన్ కాల్స్ మాత్రమే చేస్తున్నాం, ఫోటోలు మార్ఫింగ్ అయితే చేసి బెదిరిస్తలేం కదా అంటున్నాడు ఈ ప్రబుద్ధుడు. మీరు ఎందుకంటే
మీరు టెలికాస్ట్ చేయడం వల్ల ఇంకా మా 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 యాప్ ఇంకో పది మంది తెలుస్తుందండి.
డన్ డన్ నేను నేను అదే అనుకుంటున్నాను, యాప్ తెలుస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఆ, ఇంకో
మీరు ఆ రకంగా పాజిటివ్
సార్ ఇంకో పది మందికి తెలుస్తుంది, ఇంకో పది మందికి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము ఫోన్ చేసి బూతులు తిట్టాం, బూతులు తిడుతున్నాం, వల్గర్గా మాట్లాడుతున్నాం. లేదు అనుకుంటే ఎవరైనా కస్టమర్ల నెంబర్లు ఏమైనా పోయి ఎవరో seven days six days repayment లాగా ఫోటోలు మార్పింగ్ చేస్తూ.
అంటే వీళ్ళు డబ్బు కట్టకపోతే ఫోటోలకు కూడా మార్ఫింగ్ చేసేసి చేస్తారు అనమాట వీళ్ళు. అంటే వీళ్ళ నీచమైన పనులను వాళ్ళు వాళ్ళు ఎట్లా సమర్థించుకుంటున్నారో చూడండి. మేము మీడియాలో పెడతామంటే మంచిది, మీరు మీడియాలో పెట్టండి, మాకే పది మందికి ఖర్చు లేకుండా అందరికీ తెలిసిపోతుంది, మా పబ్లిసిటీ అవుతుంది అని అంటున్నాడు వీడు. అంటే ఇది చెప్తున్నాను కదా, ఇదేనా మీ బాధ్యత? ప్రశ్నిస్తే రేపు ఫొటోస్ కూడా మార్ఫింగ్ చేస్తామని పరోక్షంగా చెప్తున్నాడు వీడు.
వీని మీద ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి ఈ మహేష్ రెడ్డి గారి పైన. ఇక రెఫరెన్స్ ఇవ్వడానికి ఓటీపీ వస్తుంది చెప్పడం కూడా పచ్చి అబద్ధం. రిఫరెన్స్ అంటే రిఫరెన్స్కి ఓటీపీ వస్తుందని ఏదో చెప్తున్నాడు కదా, మరి ఇది ఏ రకమైన స్టోరీ నాకైతే తెలియదు. సి యాక్చువల్గా ఈ సదరు లేడీకి అట్లాంటి ఓటీపీ ఎప్పుడు రాలేదు, ఎందుకంటే ఆ బాధితురాలకి ఎలాంటి ఓటీపీ రాలేదని ఆమెనే చెప్తుంది. సో చూశారు కదండి, ఇది పొరపాటు కాదు. బేసికల్గా అమాయకులను మానసికంగా వేధించి డబ్బు గుంజడానికి వేసిన ఒక పక్కా ప్లాన్. ఇలాంటి కాల్స్ కనుక మీకు వస్తే భయపడకండి, ఒక్క రూపాయి కూడా కట్టకండి. ప్రతి కాల్ను రికార్డ్ చేయండి, వెంటనే ఆ ఆధారాలను national cyber crime portal one nine three జీరోకి ఫిర్యాదు చేయండి. మనం మౌనంగా ఉంటే ఈ డిజిటల్ దొంగలు ఇంకా రెచ్చిపోతారు. ఈ సమాచారాన్ని అందరికీ చేరవేసి ఈ అరాచకాలను అడ్డుకునే ప్రయత్నం చేద్దామండి. చలో, జై హింద్.